మాట్లాడు.
వాళ్ళ బాధ ఏంటంటే ఎప్పుడు చేస్తాడు మల్లన్న రాజీనామా అని. మీరు తలకాయ వలగొట్టుకున్నా నేను చేసేది లేదు. ఎందుకు చెప్తా ఉన్నంటే నేను నాకు ఈ హోదానిచ్చింది బీసీలు.
ఏ నువ్వు ఏతుల వాడకు, అన్ని తెలిసినట్టు మాట్లాడకు. నిజంగా ఈ మాట మీద నువ్వు కట్టుబడి ఉంటావా అంటున్నా. ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు, మైనార్టీలు నీకు ఓట్లు వేయలేదా? ఎవడి ప్రజలు ఏం చూస్తున్నారు ఇప్పుడు? ప్రజలు ఏం చూస్తారు? క్లియర్ లీడర్ గురించి చూస్తూ ఉన్నారు. ఒక మంచి క్యారెక్టర్ కలిగినటువంటి లీడర్, మంచి టాలెంట్ ఉన్న లీడర్ కావాలి తప్ప నా కులమోడు, నా గోషిగాడు అని ఎవడు చూస్తలేడు. నా కులమోడు, మా ఇంటోడు, మా అన్న నచ్చకపోతే ఇంటి వాళ్ళ అన్నకు కూడా ఓటేయరు, భర్తకు భార్యనే ఓటేది నచ్చకపోతే. ఇలా పని మంచి చేసి ప్రజల్లో ఉంటే కష్టపడుతూ సమస్యల మీద అవగాహన ఉండి స్వార్థం లేకుండా పనిచేస్తే ఏ కులం అయితే ఏముంది, ఎవడు దేక్తలేడు అని చెప్పి ఇది ఒకటి మొదలుపెట్టినావు. ఇప్పుడు ఒక వెలుగు వెలిగిన లీడర్లు ఉన్నారు అంటున్నా. ఒక వెలుగు వెలిగిన లీడర్లు కాళోజీ నారాయణ ఎవరాపిరు, కొండా లక్ష్మణ్ బాబూజీని ఎవరాపిరు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ని ఎవరాపిరు, ఎవరాపిరు అంటున్నా. డి శ్రీనివాస్ని ఎవరాపిరు, పొన్నాల లక్ష్మయ్యని ఎవరాపిరు, హనుమంతరావుని ఎవరాపిరు, మున్నూరు కాపులు వీళ్ళంతా నేను చెప్పేటోళ్ళు ఎవరాపిరు అంటున్నా. ఎవరు ఆపగలిగిరో? Leader quality, leader qualities correct ఉంటే ఒక పద్ధతి మీద నోరు కంట్రోల్ పెట్టుకొని ఒక విధానం మీద పని చేసుకుంటూ పోతే ఒక ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికే కాదు భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, ఉప ప్రధానులు అయ్యే అవకాశాలు ఉంటుంది. ఒకవేళ ఆ పదవులు రాకున్నా ఒక ప్రధానమంత్రిని ఒప్పించి ఈ ప్రజాస్వామ్యంలో మన ప్రజలకు కావాల్సినటువంటి సమస్యలు తీర్చేటువంటి అవకాశం వస్తుంది. అట్లా కాకుండా ఇలా మళ్ళా ఒక ట్రాక్ లో పడ్డది ఇక్కడ. బీజేపీ బీఆర్ఎస్ నుంచి ప్రజలు తప్పించుకొని కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నారు. ఇలా నువ్వు కాంగ్రెస్ పార్టీకి అందులో అదే పార్టీలో ఉండి అదే పార్టీ మీద దుమ్ము వస్తా ఉన్నావు. నే మళ్ళీ ఏమంటున్నావు, నేను పార్టీలకి రాజీనామా చేయాలంటే కొంతమంది చెప్పేది ఒక మనిషి ఒక మనిషి ఈ ఇంటి వాళ్ళని తిట్టాలంటే ఇంట్లోకి వెళ్ళి బయటకు పోయి తిడతారు. తీన్మార్ మల్లన్న ఒక మనిషిని ఒక ఒక మనిషి ఆ ఇంటి వాళ్ళని తిట్టాలంటే ఇంట్లోకి పోయి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి తిడతారు. ఆ ఇంట్లోనే ఉండి మళ్ళీ మళ్ళీ తిడితే ఆయనకే జాడిస్తా అంటారు. నువ్వు జాడిచి తన్యాంక పోయేతోడవా లేకుంటే నియంత్రణ నువ్వు పోయేతోడవా నువ్వే తెలుసుకో. ఇక దాని తర్వాత బీసీల యొక్క తీన్మారు మల్లన్న తీన్మారు మల్లన్న జాగీరు లేక బీసీలను బీసీల హక్కుల గురించి మాట్లాడి ఇంతవరకు బీసీలకు నేమంటున్నంటే బీసీల మీద ఈయన పుట్టినప్పటి నుంచి బీసీల మీద పిహెచ్డి చేసినట్టు, బీసీల బతుకుల కోసం పనిచేసినట్టు, బీసీల కోసం ఏమైనా ఒరగబెట్టినట్టు, ఈయన సంపాదించినటువంటి ఐదారు వందల కోట్లలో బీసీలకు ఓ పది రూపాయలు ఇచ్చినట్టు, ఇవాళ సడన్ గా నీకు బీసీల మీద ఎందుకు ప్రేమ పుట్టుకొచ్చిందో మాకు తెలియదు. కానీ మొత్తం మీద నినాదంలో మాట్లాడుతుంటే బాగానే ఉంటుంది, సెంటిమెంట్లు కానీ నీ కథలు కానీ కార్ఖానాలు చూడడానికి వినడానికి బాగానే ఉంటాయి. కానీ నీ యొక్క క్యారెక్టర్ విషయానికి వచ్చినప్పుడు, నీ ఇంప్లిమెంటేషన్ విషయానికి వచ్చినప్పుడు ఎంత పెద్ద పార్టీ అయినా, ఇలా రేవంత్ రెడ్డి అయినా, తీన్మార్ మల్లన్న అయినా, ఆర్ కృష్ణ అయినా, మందకృష్ణ మాదిగ అయినా, ఎవరైనా ఎవరైనా పర్వాలేదు, వీళ్ళు ఎవరైనా ఒకరికన్నా ఒకరికి ఎక్కువ ఆ కాన్స్టిట్యున్సీ టికెట్లు వేయలేరు. ఇలా తీన్మార్ మల్లన్నకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీన్మార్ మల్లన్నది భువనగిరి బోరబీది కాన్స్టిట్యున్సీ అనుకో, భువనగిరి జిల్లా. భువనగిరి జిల్లాలో ఏదో ఒక కాన్స్టిట్యున్సీ తీసుకో నువ్వు. ఆ కాన్స్టిట్యున్సీలో భువనగిరి జిల్లాలోని ఒక కాన్స్టిట్యున్సీ నువ్వు తీసుకున్నప్పుడు అందులో నలుగురు బీసీలు టికెట్ కావాలనుకుంటారు. ఒక మున్నూరు కాపు, ఒక గౌడ, ఒక యాదవ, ఒక మున్నూరు కాపు, ఒక గౌడ, ఒక యాదవ, ఒక కుర్మ, ఒక పద్మశాలి, ఒక మంగలి, ఒక సాకలి, ఒక పది మంది కావాలనుకో. ఎవరికి ఇస్తావా నువ్వు? ఎవరికి ఇస్తావు నువ్వు? మున్నూరు కాపు ఇచ్చినందుకో మిగతా వాళ్ళందరూ చెప్తూ కొట్టాలన్నా నీకు? నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలు నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. అందులో పంతొమ్మిది తీసేయి, పంతొమ్మిది ఎస్సీలకు ఉన్నాయి అనుకో, ఎస్సీ ఎస్టీలకు కలిసి ఒక థర్టీ ఉన్నాయి అనుకో, అవి పక్కన పెట్టు. ఒక ఎనభై కాన్స్టిట్యున్సీలు ఉత్తగా ఉంటాయి. ఎనభై కాన్స్టిట్యున్సీల బీసీలు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికే ఒక ఐదు వందల మంది ఉన్నారు. ఎంతమందికి టికెట్ ఇస్తావు తీన్మార్ మల్లన్న చెప్పు? ఐదు వందల మంది తెలంగాణ రాష్ట్రంలో ముప్పై జిల్లాలలో నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో బీసీలు ఐదు వందల మంది ఎమ్మెల్యేల కాంటెస్ట్ చేస్తామంటారు బీసీలు. నీ తాన ఉన్నాయన్ని ఎనభై కాన్స్టిట్యున్సీలు మాత్రమే నీకు ఫ్రీగా ఉన్నాయి. నువ్వు ఎనభై మందికి టికెట్లు ఇస్తే మిగతా నాలుగు వందల ఇరవై మంది బీసీలు ఎక్కడ పోవాలి? ఎక్కడ పోవాలంటే కాంగ్రెస్ పార్టీ కోతరు, బీజేపీ కోతరు, బీఆర్ఎస్ కోతరు. అయితే బీజేపీకి బీజేపీకి కొంతమంది పోతారు, బీఆర్ఎస్కు కొంతమంది పోతారు, తీన్మార్ మల్లన్న పార్టీలకు వస్తారు. ఎవరికి వేయాలి ప్రజలు ఓట్లు అంటే నువ్వు టికెట్లు ఇచ్చిన వాళ్ళే బీసీలా? కాంగ్రెస్ టికెట్ ఇచ్చిన వాళ్ళు బీసీలు గారా? బీజేపీ టికెట్ ఇచ్చిన వాళ్ళు బీసీలు గారా? బీఆర్ఎస్ టికెట్లు ఇచ్చిన వాళ్ళు బీసీలు గారా? అంటే గుర్తుంచుకో తీన్మార్ మల్లన్న, కులం పునాదుల మీద ఒక రాజ్యాన్ని కానీ, ఒక సిద్ధాంతాన్ని కానీ, ఒక వ్యవస్థను కానీ నిర్మించలేము. గుర్తుపెట్టుకో తీన్మార్ మల్లన్న.